మోర్తాడ్ మండలంలోని పాలెం గ్రామంలో అమ్మ ఆదర్శ పనులను పాలెం గ్రామంలో గల పాఠశాలలో పనులను వేగవంతం చేసిన కుంట రవి శంకర్ రెడ్డి, ఏలేటి ప్రవీణ్ రెడ్డి, రఘువీరారెడ్డి, బ్రహ్మనాయుడు తదితరులు మాట్లాడుతూ పాఠశాలలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో బాల్కొండ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ ప్రత్యేక నిధులు తీసుకొచ్చి బాల్కొండ నియోజకవర్గంలోని అన్ని పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు సౌకర్యాలు ఏర్పాటు చేసి పిల్లల్లో విద్యారంగంలో ముందుకు తీసుకురావడానికి ప్రత్యేక శ్రద్ధ చూపించినట్లు ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు బాల్కొండ ఇన్ఛార్జ్ ముత్యాల సుందర్కి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో బాబురావు మోహన్, మునీర్, ఏలేటి రాజన్న తదితరులు పాల్గొన్నారు.
చూసుకున్నా కానీ.
కరెక్ట్ ఉంటుండే అసలు. నా పేరు కుంటా రవిశంకర్ రెడ్డి, మాది మోర్తాడ్ మండల్ పాలెం గ్రామము. కటి ప్రభుత్వాలు రోడ్లు కానీ చెక్ డ్యాంలు కానీ ఏదైనా చేసిరు కానీ ఇవి విద్యా వ్యవస్థలో ఏ ప్రభుత్వం కూడా వేయని విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా గ్రామానికి తొమ్మిది లక్షల ఎనభై తొంభై వేలు సుమారు తొమ్మిది లక్షల వరకు ఇవ్వడం జరిగింది. ఈ పనులు బాత్రూమ్లు కానీ ఫ్యాన్లు కానీ why wiring కానీ ఏదైనా కానీ ఈ గత పది పదిహేను ఏళ్ళ నుండి ఏ ప్రభుత్వం ఇలా పాఠశాలలకు ఏది ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఈ కాంగ్రెస్ మా నియోజకవర్గం సునీల్ రెడ్డి గారి వలన ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరిగింది. వారికి మా వర్గంలో అన్ని పాఠశాలలకు నిధులు గురించి మన రేవంత్ రెడ్డి గారి దగ్గర చొరవ తీసుకొని మన సునీల్ రెడ్డి గారు తేవడం జరిగింది. మా గ్రామ ప్రజల తరపున మరియు మా మా ఉపాధ్యాయుల తరపున రేవంత్ రెడ్డి గారికి మరియు మా మా బాల్కొండ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి నిధులు తెచ్చిన మరియు ఇచ్చిన మా ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి గారికి బాల్కొండ తరపున మరియు మా గ్రామ తరపున మా ఉపాధ్యాయుల తరపున ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. ముఖ్యంగా మా పాలెం గ్రామం స్కూల్కు నిధులు ఇచ్చిన దానికి మా ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంతకుముందు నేను ఇదే స్కూల్లో చదువుకుని ఉంటే ఇందులో ఈ సౌకర్యాలు లేకుండే, బాత్రూమ్లు అయినా ఈ స్టో ఈ ఇదైనా మన వాటర్ అయినా ఏది ఎలక్ట్రీషియన్ అయినా ఏవి లేకుండే. ఇప్పుడు మంచి నాణ్యత నాణ్యతతో తన మీద మా సునీల్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో ఇచ్చిన దానికి మేము కూడా నాణ్యతతో చేసినాం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై నమ్మకం ఉంచి మాపై నమ్మకం ఉంచి ఈ నిధులు ఇవ్వడం జరిగింది. వారికి మాకు ముంచి నిధులు ఇచ్చిన దానికి సునీల్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మరిన్ని రోజుల్లో, రానున్న రోజుల్లో గ్రామంలో అభివృద్ధి పనులు ఇంకా ఇంకా చేయ చేయగలుగుతారని మాపై నమ్మకం ఉంచి ఇచ్చిన దానికి సునీల్ రెడ్డి గారికి నాయక సునీల్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఈ ఇలాంటి అభివృద్ధి పనులు మన గ్రామానికి ఇంకా తేవాలని కోరుకుంటూ సునీల్ రెడ్డి గారి నాయకత్వంలో పాలెం గ్రామంలో ఉన్న నాయకులమందరము ఆయన వెంటే ఉంటామని కోరుకుంటూ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతరం మేమందరం పాలెం గ్రామ నాయకులమందరం ఆయన నాయకత్వంలో
ఐకమత్యం ఐకమత్యం.
ఐక్యమత్యంలో ఉంటాం.